నమస్తే మేడం. నమస్తే సార్.
నమస్తే సార్.
ఇంత బిజీ షెడ్యూల్లో మా కోరిక మేరకు మీరు ఈ స్టూడియోకి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంతకీ సార్, మీది అరేంజ్ మ్యారేజా లేకపోతే లవ్ మ్యారేజా sir?
Arrange marriage sir.
Oh nice, arrange marriage. Okay. Reels కూడా అన్నీ కూడా బాగున్నాయి. కాకపోతే మాకు ఒక చిన్న డౌట్ సార్. మీ ఇద్దరిలో ఏదైనా చిన్న గొడవ వస్తే ముందుగా మీరు సారీ చెప్తారా లేకపోతే మేడం సారీ చెప్తారా సార్?
అలా గొడవలు ఏమి రావు సార్.
గొడవే రాదా? వెరీ గుడ్, అలాగే ఉండాలి సార్. కాకపోతే ఇన్ కేస్ మీ ఇద్దరిలో గొడవ వస్తే ముందుగా సారీ మీరు చెప్తారా మేడం గారు చెప్తారా?
ఎందుకు వస్తాయి సార్?
అయ్యో, గొడవ రావాలని కాదు. ఒకవేళ గొడవ వస్తే, చిన్న గొడవ ఏదో ఒకటి సంథింగ్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఫుడ్లో కారం ఎక్కువైందనో లేకపోతే ఉప్పు ఎక్కువైందనో.
కారం కాస్త తక్కువ వేయడం వల్ల మళ్ళీ కూడా మనం వేసుకోవచ్చు కదా. కూడా అంతే కదా సార్, ఉప్పు తక్కువ అయింది అని చెప్పి గొడవ పడడం.
ఇన్ కేస్ వస్తే ఎవరు చెప్తారు సార్?
వస్తే ముందుగా తనే నాకు సారీ చెప్తుంది.
నేనెందుకు చెప్పాలి సారీ?
అలా అంటుంది కానీ ముందుగా అయితే తనే చెప్తుంది సార్.
నేనెందుకు చెప్పాలి సారీ? నేనేం తప్పు చేశాను సారీ చెప్పడానికి?
జోక్ లేదు సార్.
జోక్ కాదు, నేనెందుకు చెప్తాను సారీ?
ఒకసారి ఒప్పుకొని ఏడువే.
ఇదేంట్రా అయితే?
సారీ.
ఇంట్లో గొడవే, ఇక్కడ గొడవే.
నేనా గొడవ వేసింది? నేనా సార్ గొడవ వేసింది?
Sir, madam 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 ఖతం. Sir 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 sir,
నేను ఎందుకు చెప్పాలి సార్?
ఒకసారి నువ్వు నేను సారీ చెప్తే ఏమైపోతుంది? ఒకసారి కూడా సారీ చెప్పు. 24 గంటలు గొడవ పడతానే ఉంటావు.
సారీ ఎందుకు చెప్పాలి ఇప్పుడు?
తెచ్చి ఇలాంటి దాంతో నేను అసలు ఏమి నువ్వు ఇట్లా తయారయ్యావు?
रुको जरा, सबर करो। बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
ఎన్నిసార్లు చెప్పాను, ఎన్నిసార్లు చెప్పాను?
నువ్వేదో నిజంగా ఫీల్ అయిపోతావేంటి? నువ్వు డాన్ క్యారెక్టర్ చేస్తున్నావు నువ్వు.